Mumbai Indians captain Hardik Pandya కుట్ర జరిగిందా? వాంఖడే స్టేడియంలో Hardik Pandya ని మోసం చేశారా? ఎందుకంటే ముంబై టీం హోమ్ గ్రౌండ్లో దారుణమైన ఓటమి తర్వాత MI captain Hardik Pandya మాట్లాడిన మాటలు వింటే అదే అనిపిస్తుంది. Hardik Pandya అస్సలు ఊహించుండడు వాంఖడే స్టేడియంలో తమ టీం ఓడిపోతుందని. బలమైన బ్యాటింగ్ లైనప్ ఉన్న ముంబై టీం పేక మేడలా కూలిపోయింది. రాజస్థాన్ చేతిలో ఘోర పరాభవాన్ని చవిచూసింది. చాలా ఈజీగా, చాలా ఈజీగా రాజస్థాన్ టీం ముంబైని మట్టి కరిపించింది. అయితే మ్యాచ్ తర్వాత తమ ఓటమికి కారణాలు చెప్తూ వాంఖడే పిచ్ వల్లే మేం ఓడిపోయాం అనే విధంగా మాట్లాడాడు హార్దిక్. హార్దిక్కి అనిపించిందేమో పిచ్ విషయంలో ఏదైనా కుట్ర జరిగిందా అని. అసలు హార్దిక్ పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో ఏమన్నాడంటే, ఇది నిజంగా మాకు కాలరాత్రి, మేం ఎలా ఆడాలనుకున్నామో అలా మ్యాచ్ని మొదలు పెట్టలేకపోయాం. అయితే నేను కౌంటర్ అటాక్ చెయ్యాలి అనుకున్నా, స్కోర్ బోర్డుపై 150 to 160 runs ఉంచాలి అనుకున్నా. అన్ఫార్చునేట్లీ నా వికెట్ కోల్పోవడంతో మ్యాచ్ మలుపు తిరిగింది. నేను ఇంకా కొంచెం బాగా ఆడాల్సింది, అయినా పిచ్ ఇలా ఉంటుందని అస్సలు ఊహించలేదు. ఇది పూర్తిగా బౌలర్స్కి అనుకూలమైన పిచ్. అది కొన్నిసార్లు మనకు ఫేవర్గా ఉంటుంది, మరి కొన్నిసార్లు మనకి ఫేవర్గా ఉండదు. అయితే మేము ఇంకా చాలా బాగా ఆడాల్సింది అని నాకు అనిపించింది. మేము ఇంకా క్రమశిక్షణతో అగ్రెసివ్గా ఆడాల్సిన అవసరం ఉంది అని అన్నాడు. అంటే హార్దిక్ ఫస్ట్ పిచ్ని చూసినప్పుడు ఇది బ్యాటర్స్కి అనుకూలంగా ఉంటుంది అని అనుకుని ఉండొచ్చు, కానీ పిచ్ మాత్రం బౌలర్స్కి ఫుల్ ఫేవర్ చేసేసింది. జనరల్గా వాంఖడే స్టేడియం బ్యాటింగ్కి స్వర్గధామం. ఇక్కడ పరుగుల వరద పారుతుంది, భారీ భారీ స్కోర్లు సాధిస్తారు. కానీ ఈ మ్యాచ్ మాత్రం లో స్కోరింగ్ మ్యాచ్గా ముగిసింది. చెప్పాలంటే ట్రెంట్ బౌల్ట్ అద్భుతంగా బౌలింగ్ వేసి ముగ్గురు బ్యాటర్లని గోల్డెన్ డక్ చేశాడు. మిగతా వారు కూడా అంతగా ప్రభావం చూపించలేకపోయారు. ఏదో కుట్ర జరిగింది అని ఎందుకు అంటున్నారంటే కెప్టెన్కి తెలుసుంటుందిగా పిచ్ ఎలా స్పందిస్తుంది అని. That home గ్రౌండ్లో మ్యాచ్ జరుగుతుంది అంటే క్యూరేటర్కి ముందే చెప్తారు, బ్యాట్స్మెన్కి అనుకూలంగా ఉన్న పిచ్ని రెడీ చేయమని, లేదంటే బౌలర్స్కి అనుకూలంగా ఉన్న పిచ్ని రెడీ చేయమని. ఇక ముంబై టీంలో బీభత్సమైన బ్యాటర్స్ ఉన్నారు కాబట్టి ఆటోమేటిక్గా బ్యాట్స్మెన్కి అనుకూలమైన పిచ్ని రెడీ చేయమని కోరుకుంటారు. కానీ వాంఖడే స్టేడియంలో అందుకు విరుద్ధంగా బౌలర్స్కి అనుకూలమైన పిచ్ని రెడీ చేసిచ్చారు. దీంతో ముంబై టీం ఘోరంగా ఓడిపోయింది. ముంబై టీంకి ఇది వరుసగా మూడవ ఓటమి. మరి ఈ సీజన్లో Hardik Pandya కెప్టెన్సీలో అసలు ముంబై టీం గెలుస్తుందా? కామెంట్ చేయండి. ఈ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.